అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఫ్యామిలీ అన్న తర్వాత చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటా ఉంటాయండి. ప్రతి ఇంట్లోనూ ఉంటాయి. డిస్టర్బెన్స్ లేని ఇల్లు అంటూ ఉండదు. కానీ ఒకరినొకళ్ళు అర్థం చేసుకుని భార్యాభర్తలైనా సరే, అన్నదమ్ములైనా సరే, అక్క చెల్లెళ్ళైనా సరే, తల్లి తండ్రి అయినా సరే, ఎవరితోటైనా సరే మనకి ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటే దానివల్ల ఉండే ప్రాబ్లమ్స్ అక్కడితో సమసిపోద్ది. దాన్ని అలా సెలవులు పలవలు చేసుకుని ఆస్తుల విషయాలో, లేకపోతే ఏదో గొడవలో, లేకపోతే పిల్లల మీదో, పెద్దోళ్ళతోటో ఏదో ఒకటి వచ్చి పంపకాలో, లేకపోతే పెట్టుపోతలో, ఇటువంటి చిన్న చిన్న వాటికి గాలివానలాగా అయిపోయి పెద్ద పెద్దవి అయిపోయి బంధాలు విడిపోయే పరిస్థితులకు వచ్చేస్తున్నాయండి. బంధాలు బలపడాలి అంటే సర్దుకుపోవటం అలవాటు చేసుకోవాలి. సర్దుకుపోతేనే తప్ప సంసారంలోనూ గొడవలు లేకుండా ఉండవు. సర్దుకోనంతసేపు ఏదో ఒకటి పైకి గొడవలు ఎగుతూనే ఉంటుంది. దాన్ని సర్ది పెట్టుకుంటేనే సర్దు మణుగుతుంది. వెనకడ అంతమంది ఉమ్మడి ఫ్యామిలీలు ఉన్నప్పుడు ఎలా ఉండేవారండి? అలా సమర్థించుకుంటాం వల్లే, ఒకటి వినిపించుకోనట్టు ఒకటి వినపడినట్టు వదిలేసినందువల్లే అప్పట్లో గొడవలు లేవు. ఇప్పుడు ఒకళ్ళున్నా ఇద్దరున్నా గొడవలు వచ్చేస్తున్నాయి. పైగా ఒక చోట ఉంటున్నారా అంటే ఫోనుల్లో కూడా దెబ్బలాడుకునే పరిస్థితులు వస్తున్నాయండి. కాదంటారా చెప్పండి? అందు గురించి అని బంధాలు బలపడాలంటే సర్దుకుపోవటం అలవాటు చేసుకోవాలి. అంతేకాని బంధాలు ఎడిపోవాలి అనుకుంటే గొడవ పెరగదీసుకుంటారు. అది అనవసరం అండి. సంసారం అన్న తర్వాత మన కుటుంబాలు అన్నాక మన ఫ్యామిలీలో ఏయో ఒకటి ఉంటాయి. మీకని నాకని కాదండి, ఎవరింట్లో అయినా ఉంటాయి. కానీ దాన్ని అక్కడికి ఆఫ్ చేసేసుకుని ఉంటే, మన నోరు కంట్రోల్లో పెట్టుకుంటే, మన మాట తీరు బాగుంటే ఇంక ప్రాబ్లమ్స్ రాకుండా అక్కడికి ఆగిపోతాయి. కాదంటారా చెప్పండి? ఎరా తడిసి వచ్చేవా? తడిసిపోయావేంటి? ఇంటికి వెళ్ళిపోయారు.